కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగాన్ని. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. భారతీయులందరికీ కూడా ఆత్మగౌరవంతో తలెత్తుకునే విధంగా భారత రాజ్యాంగాన్ని మరి ఏర్పరచుకున్నటువంటి రోజుగా మనం నిర్వహించుకుంటా ఉన్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అంటేనే ఐకాన్ ఆఫ్ నాలెడ్జ్. ఆయనకున్నటువంటి గొప్ప మేధస్సు, ఆలోచన, మరి అదే విధంగా అనుభవించినటువంటి కష్టాలు, కన్నీళ్ళు అవన్నీ కూడా భవిష్యత్ తరాలు అనుభవించకూడదు, ఆ బాధలు అనుభవించకూడదని దాన్ని చట్టబద్ధత అంటే హక్కులను చట్టబద్ధం చేసినటువంటి మహనీయుడు. కానీ కొంత ఈ సమాజంలో ఇంకా దుర్మార్గమైనటువంటి వ్యక్తులు ఏం ఆలోచిస్తున్నారంటే భారత రాజ్యాంగం అంటే కేవలం ఎస్సీ ఎస్టీలకే ఉపయోగపడుతుందని. కానీ ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్స్తో పాటు భారతీయులందరి యొక్క మనుషులు అనేటువంటి వాళ్ళందరి యొక్క హక్కులను కాపాడేది భారత రాజ్యాంగం. అంత గొప్ప రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆనాడు ఈ యొక్క మరి రాజ్యాంగాన్ని ఆమోదించడంలో ఆనాడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, ఇలా ఎంతో మంది మహనీయులు మరి యొక్క రాజ్యాంగాన్ని పార్లమెంట్లో పెట్టి ఆమోదింపజేసి ఇప్పటికి 75 సంవత్సరాలు అవుతుంది. దురదృష్టం ఏంటంటే ఈ రాజ్యాంగం మీద నెగిటివ్ అనేది పోతుంది. కానీ ప్రశ్నించే హక్కు, జీవించే హక్కు, అంటరానితనం నిర్మూలన, అదేవిధంగా రైట్ టు ఎడ్యుకేషన్, ఇలాంటి అనేక హక్కులను మనం భారత రాజ్యాంగంలో పొందుపరుచుకున్నాం. అందులో మరి అందరికి సంబంధించి ఒక లౌకిక రాజ్యం, నీ మతము, నీ కులము, నీ ఆత్మగౌరవం నువ్వు కాపాడుకునేటువంటి స్వేచ్ఛ నీకుంది అని. కానీ ఈరోజు అవన్నీ తుడిచిపెట్టాలనేటువంటి ఒక దుష్ప్రచారం జరుగుతుంది. అప్పుడు ఎస్సీ ఎస్టీలకో బీసీలకో కాదు అన్యాయం జరిగేది, మానవులు అనేటోళ్ళందరికీ అన్యాయం జరుగుతుంది. ఈ ప్రపంచంలో అతి గొప్ప రాజ్యాంగం, అతి గొప్ప ప్రజా.